सर दो तरह का डाइव होता है, एक होता है शोर डाइव और एक होता है boat dive. Sir shore dive जो होता है शोर से आपको डेप्थ में लेके जाता है, जिसका डेप्थ होता है फोर्टीन मीटर अबव होता है।
లైఫ్ టైంలో ఇలాంటి ప్లేస్ ఒక్కసారన్నా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఒకసారి నేను కెమెరా అటువైపు తిప్పుతా, ఎలా ఉందో చూడండి. నమస్తే అందరికీ, నేను మీ Telugu Passenger. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ప్రస్తుతానికి నేను వచ్చేసి andaman లో ఉన్న havelock island లో ఉన్నాను. havelock island లో రెండు మంచి వీడియోలు వచ్చాయి, Radhanagar beach and Elephanta beach అని చెప్పేసి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఈరోజు నేను havelock లో andaman వస్తే తప్పకుండా చేయాల్సిన మరొక యాక్టివిటీ ఉంది, అదేనండి scuba diving. ఈరోజు నేను వచ్చేసి scuba diving చేయబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాను.
ఇప్పుడే మన scuba diving అయితే అయిపోయింది, చాలా అద్భుతంగా ఉంది. మనం నీమో ఫైండింగ్ నీమో సినిమాలో చూస్తాం కదా, ఆ క్లోన్ ఫిషెస్ అంటారు కదా, ఆ క్లోన్ ఫిషెస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. అసలు నేను ఫస్ట్ చేయగలనా లేదా అనుకున్నాను ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు. మనం శ్వాస ఎలా తీసుకోవాలి, వాండర్ వాటర్లోకి చెవిలో పోయినప్పుడు ఎలా రిలీజ్ చేయాలి, నోట్లో ఉమ్మస్ ఎలా రిలీజ్ చేయాలి, ఇవన్నీ కొన్ని క్వశ్చన్స్ ఉండే. మళ్ళీ మళ్ళీ అడిగి గైడ్ని, మళ్ళీ మళ్ళీ అడిగి ఇన్స్ట్రక్టర్ను మళ్ళీ మళ్ళీ అడిగి నేను ఇబ్బంది పెట్టాను. బట్ అవే మనకి క్లియర్గా అడగండి, మనకి ఈజీగా ఉంటుంది, చాలా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇన్ కేస్ వాటర్లోకి వెళ్ళిపోయాక మనకు నోట్లో నుంచి ఉమ్మ వచ్చినా కూడా, చెవులు గ్లాసెస్లో వాటర్ నిండిపోతే అవి ఎలా హ్యాండిల్ చేయాలో క్లియర్గా అడిగితే దాన్ని చెప్పేస్తాడు. scuba diving ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. అది కూడా అతి తక్కువలో two thousand rupees per person మన హోటల్ దగ్గర నుంచి పిక్ చేసుకొని మళ్ళీ డ్రాప్ చేస్తారు. టూ థౌజండ్లో అసలు వర్త్ చెప్తున్నా కదా. మార్నింగ్ అది కూడా మీరు బోట్లో వెళ్ళి ఇంకా డీప్గా చేపిస్తా అని అంటారు, అది అవసరం లేదు. రెండు వేల రూపాయలు పే చేయండి. టూ థౌజండ్ రూపీస్కి అసలు ఇది ఫుల్ వర్త్. అసలు మీరు షోర్ వేయించుకోండి, ఆ డైవింగ్ బోట్లో వెళ్ళి డీప్ వాటర్లో చేయాలా లేకపోతే షోర్ దగ్గర ఉండి చేయాలంటే మనం ఒడ్డు దగ్గర నుంచి కొంచెం లోపలి వెళ్ళి ఒక ఫార్టీ ఫీట్ లోపల చేపిస్తారు. అది చూస్ చూజ్ చేసుకోండి, టూ థౌజండ్ రూపీస్లో అయిపోతుంది. దీంతో పాటుగా మనకి ఫొటోస్ కూడా ఫొటోస్ చూపిస్తారు. ఇన్ కేస్ మీరు కపుల్ అయితే కొన్ని ఫోజెస్ ఉంటాయి కదా, మనం గూగుల్లో చూస్తూ ఉంటాం లవ్ షేప్ పెట్టి అలాంటివి, అది కూడా చేపిస్తారు. అసలు వర్త్ ఇది, సూపర్గా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. scuba diving చేశాను కదా, scuba diving హెల్ప్ చేసింది ఇతనే శామ్. ఈ మీరు చూసుకోవచ్చు, నేనున్న హోటల్ రాధాకృష్ణ హోటల్కి ఇతనే మేనేజర్. నాకు scuba diving చేయడంలో తనే హెల్ప్ చేశాడు. ఒకసారి తననే అడిగి తెలుసుకుందాం ఈ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏ టైంలో చేస్తే బాగుంటుంది అనేది. कुछ इस scuba diving बारे में बोला था, प्राइस कितना है, कितना डाइविंग
आ, सर आ, सर दो तरह का डाइव होता है, एक होता है शोर डाइव और एक होता है boat dive sir. Shore dive जो होता है शोर से आपको डेप्थ में लेके जाता है, जिसका डेप्थ होता है फोर्टीन मीटर अबव होता है और ये मॉर्निंग में सबसे बेस्ट होता है सर। और जो बोट डाइव बोलते हैं, जिसको डीप डाइव भी बोलते हैं, उसमें आपको बोट में लेके जाके डीप सी में डाइव कराते हैं सर। और जो शोर डाइव का कॉस्ट है हमारे पास, अगर डायरेक्ट बुकिंग है तो हम two thousand including videography photography और three thousand boat dive for including photography videography sir.
वो भी है ना इसमें complimentary pickup.
Com complimentary pickup and drop भी देते हैं। ये रेट वेरी करता है सीजन पर सीजन सर।
सीजन पर सीजन कभी सबसे अच्छा रेट टू थाउजेंड में हो जाता है।
हो जाता है सर टू थाउजेंड।
अगर ज़्यादा भीड़ रहे तो थोड़ा एक्सपेंसिव रहता।
थोड़ा एक्सपेंसिव रहता है सर।
कौन सा अच्छा है वो, डीप ड्राइव अच्छा है, अच्छा है?
दोनों सर। मॉर्निंग के टाइम में शोर डाइव पे ज़्यादा फिश का मूवमेंट और मेरीन लाइफ होता है और जब दिन का टाइम में अगर आप जाएंगे तो बोट डाइव बेटर रहता है सर।
ओके, ज़्यादा डीप जा सकते हैं।
ज़्यादा डीप जा सकते हैं sir.
Okay, thank you.
Thank you sir.
ఇతని నెంబరు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. హోటల్ కూడా ఉంది, హోటల్ కూడా బాగానే ఉంది. మీరు కావాలంటే ఇతని కాంటాక్ట్ అవుతే మీకు హోటల్ బుకింగ్ ప్రొవైడ్ చేస్తాడు. ఇంకా scuba diving కూడా హెల్ప్ చేస్తాడు. చాలా నైస్ పర్సన్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నిన్న వచ్చిన హోటల్ ఉంది కదా, లాస్ట్ వీడియోలో చూపించాను. నిన్న వచ్చిన హోటల్ సాల్ట్ అండ్ పెప్పర్కి వచ్చేసాను, ఫుడ్ బాగుంటుంది అని చెప్పేసి. పూరి ఉన్న సబ్జీ చేసేసుకున్నాను. టేస్ట్ ఓకే, నార్మల్. ట్రై చేయొచ్చు ఇక్కడ. బ్రేక్ఫాస్ట్ కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇది కొంచెం ఆలు గట్టిగా ఉంది. మనం దీంట్లో గ్రీన్ పీస్ మనం దీంట్లో గ్రీన్ పీస్ యూజ్ చేస్తాం కదా, పచ్చి బఠానీలు, కానీ వీళ్ళు ఇక్కడ మొత్తం డ్రై వాడుతున్నారు. ఐలాండ్ కదా, అంత పచ్చి దొరుకుతాయి. havelock లో కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫుడ్ అయిపోవాలంటే ఈ సాల్ట్ అండ్ పెప్పర్ రెస్టారెంట్ వచ్చి ట్రై చేయండి. ఇంతేకాకుండా నిన్న ఫిష్ ట్రై చేసాం కదా, లాస్ట్ వీడియోలో ఫిష్ ట్రై చేసాం కదా, మళ్ళీ కూడా ఆర్డర్ ఇచ్చాను మార్నింగ్. అంటే ఎర్లీ మార్నింగ్ ఇది ఉండదంట, కానీ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒకటి ఫ్రై చేసి ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఇదే యాక్చువల్ ఫిష్ బాగుంది కదా చూడడానికి, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంది. havelock లో ఉన్న మరొక ఇంపార్టెంట్ ప్లేస్కి వచ్చాను, అదే kalapathar beach. ఇక్కడ వాటర్ మాత్రం చాలా బ్లూ కలర్లో ఉన్నది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బ్లూ కలర్ అంటే, ఎవరో బ్లూ కలర్ మొత్తం వాటర్లో వేసినట్టుగానే ఉంది. మీరు లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చూసి ఉంటారు, ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడొచ్చు. లాస్ట్ టైం radhanagar beach వెళ్ళాను, అదే కూడా radhanagar beach లో కూడా వ్యూస్ చాలా స్పెక్టాక్యులర్గా ఉన్నాయి. అది సన్సెట్కి ఫేమస్ ఈవినింగ్ టైంలో. ఇంకా ఈవినింగ్ టైంలో అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, చెట్ల కింద లైటింగ్తో చాలా అందంగా అలంకరించి పెడతారు. ఈ kalapathar beach వచ్చేసి సన్ రైజ్కి చాలా ఫేమస్ ఇది. నేను చెప్తున్నా కదా, అసలు మీరు చూస్తే షాక్ అయిపోతారు, ఎవరో మొత్తం బ్లూ కలర్ యాడ్ చేసినట్టుగా ఉన్నది వాటర్లో. మీరు చూసుకోవచ్చు. ఒకసారి బీచ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. బ్రీజ్ వలే తాగుతుంది, బ్రీజ్ భలే తాకుతుంది. అబ్బా సూపర్ ఉంది. లైఫ్ టైంలో ఇలాంటి ప్లేస్ ఒక్కసారన్నా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఒకసారి నేను కెమెరా అటువైపు తిప్పుతా, ఎలా ఉందో చూడండి.
అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, మొత్తం కంప్లీట్గా బ్లూ కలర్లో ఉన్నది. కెమెరా కెమెరాలో మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ కళ్ళకు మాత్రం చూడడానికి స్పెక్టాక్యులర్ అసలు. నేను scuba morning scuba diving చేశాను కదా, scuba diving చేశాక వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ హోటల్లో మేనేజర్ ఉన్నాడు కదా, వాడు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేసి వెళ్ళు అని చెప్పాడు. నేను నార్మల్గా అంతా బ్లూ ఏ ఉంటున్నాయి కదా వాటర్ అనుకున్నాను. బట్ ఇక్కడ చూసుకుంటే ఆ సన్ అక్కడ పడడంతో డిఫరెంట్ డిఫరెంట్ అంటే కొంచెం లోతున్న దగ్గర లోతు లేని దగ్గర డిఫరెంట్ వేరియేషన్లు కలర్లు ఉన్నాయి. డార్క్ బ్లూ నుంచి లైట్ బ్లూ నుంచి గ్రీన్ కలర్, ఇట్లా నాలుగైదు కలర్లు కనిపిస్తున్నాయి. మీరు చూడండి. వావ్, నా వెనక చూసుకోవచ్చు, చాలా మంది కపుల్స్ వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ చాలా మంది ఫోటోగ్రాఫర్స్ అవైలబుల్ ఉన్నారు. వాళ్ళు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అయి ఉంటారు కదా, చాలా అద్భుతంగా తీస్తున్నారు. చూస్తే అసలు మీకు ఎవరికైనా ఫొటోస్ బాగా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఒక ఫోటో తీసుకొని ట్రై చేయండి. చాలా అద్భుతంగా తీస్తున్నారు వీళ్ళైతే. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి ఫొటోస్ ఎలా ఉన్నాయని కనుక్కుందాం. ఫొటోస్ తీస్తున్నాడు, చాలా అద్భుతంగా ఉన్నారు ఫోటోగ్రాఫర్ అంట. ఒకసారి తను తీసిన ఫోటో చూపెడుతున్నారు చూపెడుతున్నాడు ఒకసారి చూడండి.
हाँ, ये ट्वेंटी फाइव फोटोज़ रहता है, one thousand five hundred rate है, ठीक है।
Okay
तो अलग अलग लोकेशन पे रहेगा आपको, जैसा आपको ऐसा पेड़ हो गया, ठीक है, पेड़ के बाद ऐसा वाटर स्लैश करते हुए मिलेगा, सिंगल ऐसा रहेगा, ठीक है। जो आपको kala pathar beach में ऐसा वाटर स्लैश करते हुए मिल जाएगा।
okay
फिर बीच की तरफ सिंगल फोटोशूट रहेगा, ठीक है।
okay
सिंगल सबका सिंगल भी रहता है, लेडीज़ का जेंट्स का भी है। कपल फोटोशूट रहेगा ऐसा, ठीक है।
okay.
ये आपको पत्थर में ऐसा बैठ के ऐसा अलग अलग पोजेस पे रहेगा, देखिए वाटर स्लैश करते हुए ऐसा।
यानी इसमें पूरा पैकेज लेना पड़ेगा और सिंगल भी कर सकते हैं?
नहीं नहीं, पूरा पैकेज लेना है।
पूरा पैकेज कितना पड़ेगा?
Twenty five twenty five photos रहेगा वो वन थाउजेंड फाइव हंड्रेड में।
ट्वेंटी फाइव
अगर मान लीजिए कि आपको एक फ़ोटो चाहिए तो एक फ़ोटो का आपका टू हंड्रेड रुपीज़ लगेगा।
टू हंड्रेड
हाँ, तो उसमें आपको थोड़ा सा कॉस्टली ज़्यादा रहेगा।
हाँ हाँ, कॉस्टली जो टू हंड्रेड लगेगा बट एक फोटो कभी भी आपके मर्जी, एक फोटो चाहिए तो एक फोटो निकल रहा है, लेकिन थाउजेंड फाइव हंड्रेड में पूरा पैकेज है।
जैसा आप फाइव फ़ोटोज़ लेंगे। हाँ, हम्म, एक फ़ोटोज़ का, हाँ हाँ जी, हाँ जी, हाँ, पूरा पैकेज रहता है आपको। तीन लोकेशन रहेगा, beach beach tree and stone.
आपका नाम?
Kishore Adhikari जी।
Kishore గారు. వాళ్ళు చాలా అందంగా ఫొటోస్ తీస్తున్నారు. నేను కూడా ట్రై చేస్తా ఒక ఫోటో తీసుకోవడం కోసం. మీరు ఎవరైనా వస్తే ఆ బ్రదర్ ఉన్నారు కదా, ఈ వీడియో చూపించేయండి, బ్రదర్ డిస్కౌంట్ ఇస్తా అంటున్నాడు. స్పెక్టాక్యులర్గా ఉన్నాయి వ్యూస్ మాత్రం, చాలా అద్భుతంగా ఉన్నాయి. మొత్తం బ్లూ కలర్, గ్రీన్ కలర్, అంటే ఎండ పడడంతో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. అంటే ఆ బ్లూ షేడ్ అయితే ఉంటుందో అదే కలర్స్. ఇక్కడ ఒక చిన్న బెంచ్ లాగా ఉంది, ఇక్కడ కాసేపు కూర్చొని ఇక్కడ కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి పోదాం. ఇంకా మీకు కావాలంటే ఇక్కడ ఫ్రెష్ కోకోనట్స్ ఉన్నాయి, మీరు ఏమైనా కావాలంటే వాటిని కోకోనట్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఈ రోడ్డు స్ట్రెచ్ మొత్తం స్ట్రీట్ షాపింగ్, ఫ్రూట్స్ అవి ఉన్నాయి. మంచి ఫ్రూట్స్ తీసుకొని ఎండ వస్తుంది ఈ కలర్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ మీరు ఇక్కడ హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు. గాలి కూడా విపరీతంగా వస్తుంది, మీరు చూడొచ్చు నా హెయిర్ ఎలా ఎగురుతున్నాయో. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బీచ్. మీరు ఎవరైనా వస్తే కూడా ఖచ్చితంగా kalapathar beach విజిట్ చేయడానికి ట్రై చేయండి. అరౌండ్ సిక్స్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది మన havelock జెట్టి దగ్గర నుంచి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.